Hi friends, ఈరోజు మన షార్ట్ రీల్లో వెస్ట్ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలం కైకారంలోని శ్రీ నాగమ్మ తల్లి దేవాలయం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాం. మనిషి దేన్నన్నా నమ్మితే ఆ నమ్మకం నిజమై తీరుతుంది. కైకారంలోని ఒకప్పుడు శ్రీ సానన్ రామ్మూర్తి గారు అలాగే శ్రీమతి నాగమణి దంపతులు ఉండేవారు. వాళ్ళకి పాప పుట్టగానే ఆవిడ తన భౌతిక కాయాన్ని విడిచి స్వర్గస్థులయ్యారు. అయితే ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోకుండా తను ఒక నాగపాముగా రూపాంతరం చెందానని చెప్పి రామ్మూర్తి గారికి కల్లో కనిపించి చెప్పారు. ఆయన అలా పదే పదే కనిపించి చెప్తుండడంతో ఆయన తన అత్తమామల్ని సంప్రదించి వాళ్ళ సహకారంతో ఇక్కడ నాగప్రతిష్ఠ చేసి దేవాలయం కట్టి నాగప్రతిష్ఠ చేసి ఆవిడ ఫోటో కూడా అక్కడ పెట్టి ఉంచారు. నిత్య దీపారాధన జరుగుతుంది. షష్ఠి ఉత్సవాలు చాలా గొప్పగా జరుగుతాయి. ఇక్కడ చాలామందికి చాలాసార్లు నాగపాము తిరుగుతూ కనిపించినట్టు మనకి ఇక్కడ స్థానికులు చెప్తారు. అలాగే ఇక్కడ మీకు చూస్తే టెంపుల్లో నాగ ప్రతిష్ఠ జరిగిన చోట ఆవిడ వెనకాతలే ఆవిడ ఫోటో కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాం నాగమణి గారి ఫోటో. మీరు ఇట్లా ఇటువైపు కైకారం వైపు వస్తే కనుక తప్పకుండా కైకారం నాగమణి దేవాలయాన్ని దర్శించుకోండి. Thank you friends.